రాజ్ బిడ్డ గురించి నిజాన్ని బయటపెట్టి కావ్యరాజులను ఒకటి చేసిన శ్వేత ఆనందంలో అపర్ణ కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజ్ బిడ్డ గురించి శ్వేతకేం తెలుసు? మరి ఏం నిజాన్ని బయటపెట్టింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కోటి రూపాయల ప్రాజెక్టు పోయిందని మొదలుపెట్టిన ధాన్యలక్ష్మి ఇంకా ఈ బిడ్డ ఇంటికి రావడం వల్లే ఇదంతా జరిగిందంటూ ఇంకా గొడవ గొడవ చేసేస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అని చెప్పి ఇంకా అపర్ణ ఇటు ఇందిరాదేవి అడిగేసరికి కోటి రూపాయల ప్రాజెక్టు పోయింది, ఎవరు సమాధానం చెప్తారు, ఎవరు డబ్బు అనుకుని ఖర్చు పెట్టేశారు, ఎవరు అనుకుని నష్టం వచ్చేలా చేశారు అని చెప్పనేసరికి, ఏంటి ధాన్యలక్ష్మి కోటి రూపాయలు నష్టం రావడం ఏంటి, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి, అదే బావగారు ఇప్పుడు మా ఆయనతో మాట్లాడుతున్నారు కదా, ఆ ప్రాజెక్టు ఎందుకు క్యాన్సిల్ అయింది, ఎందుకు వద్దనుకున్నారు అని దాని గురించే మాట్లాడుతున్నాను అని చెప్పాను. కానీ దాని గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ తెలుసు మావయ్య గారు, నాకెందుకు తెలీదు, నా భర్తకు ఫోన్ వస్తే ఆ ఫోన్ లిఫ్ట్ చేసి నా భర్తకి ఇచ్చిందే నేను, నా భర్త మాట్లాడినప్పుడు పక్కన ఉన్నదే నేను, ఆ ప్రాజెక్టు పోయిందన్న విషయం మీకు చెప్పకుండా దాచిపెడుతున్నారు, ఎందుకంటే రాజు వల్ల ప్రాజెక్టు పోయింది కాబట్టి అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే మొదలు పెడుతూ ఉంటుంది. రాజు వల్ల ప్రాజెక్టు పోవడం ఏంటమ్మా, రాజు ఏ ప్రాజెక్ట్ని అంత త్వరగా పోయేటట్టు చేయడు కదా, అయినా రాజు ఏదైనా ప్రాజెక్ట్ని టేకప్ చేస్తే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది అని చెప్పాను. కానీ ఎందుకు సక్సెస్ అవుతుంది మామయ్య గారు, సారీ ఎందుకు సక్సెస్ అవుతుంది బావగారు, తీసుకొచ్చారు కదా ఒక బిడ్డని, ఆ బిడ్డ ఎవరికి దేనికి పుట్టాడో ఏంటో తెలీదు, కులం గోత్రం ఏం తెలియదాన్ని తీసుకొచ్చి ఈ దుగ్గిరాల ఇంటికి వారసుడు అని చెప్పుకొచ్చారు కదా, వాడు రావడం వల్లే ప్రాజెక్ట్ పోయి ఉంటుంది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య, అసలు ఆ బిడ్డ గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు, పసికొందను పట్టుకుని అలా మాట్లాడుతున్నారు ఏంటని చెప్పాను. కానీ ముందు నిన్ననాలు కావ్య, నీ మొగుడిని నిలదీయడం మానేసి ఓ వాళ్ళిద్దరికీ సేవలు చేస్తూ ఉన్నావు, అర్ధరాత్రి అపరాత్రి అని తెలియకుండా బిడ్డ కాకల కోసం నా కొడుకును కూడా తీసుకువెళ్తున్నావు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అయితే నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ అంటూ ఇంకప్పుడే శ్వేత అయితే లోపలికి వస్తుంది. రాజ్ ఇదంతా కూడా పైనుంచి వింటాడు. అదేంటి శ్వేత ఇప్పుడు ఇక్కడికి వచ్చింది అని చెప్పి రాజ్ గబగబా శ్వేత దగ్గరికి వచ్చి, ఏంటి శ్వేత ఇలా వచ్చావు, వెళ్ళు తర్వాత మాట్లాడదామని చెప్పాను కానీ నువ్వు ఉండు రాజ్, నీ గురించి ఇంతమంది ఇన్ని తప్పుగా మాట్లాడుతుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని చెప్పి ఇంకా శ్వేత మాట్లాడేసరికి ఎవరమ్మా నువ్వు అంటూ ఇందిరాదేవి అంటుంది. నేను రాజ్ ఫ్రెండ్ని అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ రాజ్ ఫ్రెండ్వా, మరి రాజ్ ఎందుకు లోపలికి రాకుండా ఎందుకు వెళ్ళిపోమంటున్నాడు అని చెప్పాను. కానీ నిజాన్ని నేను ఎక్కడ బయట పెట్టేస్తానన్న భయంతోటే రాజు నన్ను ఇంట్లోంచి బయటకు పంపించేస్తున్నాడు అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ ఇక్కడ ఏం మాట్లాడొద్దని చెప్పాను కదా శ్వేత, రా మనం గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందామని ఇంకా ఒక చేత్తో బాబుని మరొక చేత్తో శ్వేత చేయిని పట్టుకుని రాజు తీసుకువెళ్ళబోయేసరికి శ్వేత ఒక్కసారిగా విదిలించుకుంటుంది. నువ్వు ఆగు రాజు, నేను ఇప్పుడు నిజాన్ని బయట పెట్టాలి. అయినా నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించడం ఏంటి? తప్పు నేను చేస్తే నేనే శిక్ష అనుభవించాలి కదా. నువ్వు ఆడపిల్లని నా గురించి ఆలోచించి బిడ్డని ఇంటికి తీసుకొచ్చావు, కానీ ఆ బిడ్డని ఇంటికి తీసుకురావడం వల్ల నువ్వు ఎన్ని సమస్యల్లో ఉన్నావో నాకు ఇక్కడికి వస్తేనే గానీ అర్థం కాలేదు. అసలు ఆ బిడ్డ గురించి ఏం తెలుసని వీళ్ళు మాట్లాడుతున్నారు? ఆ బిడ్డ ఇంటికి రావడానికి కారణం నేను కదా, మరి నువ్వెందుకు దురదృష్టవంతుడు అవుతావు? ఆ బిడ్డ ఇంట్లో అడుగు పెట్టడం వల్లే ఇదంతా జరిగిందా? నా వల్లే ఈ సమస్యలు వచ్చినాయి కాబట్టి నేనే వీళ్ళందరికీ నిజం తెలిసేలా చేస్తాను అంటూ ఇంకా శ్వేత మాట్లాడేసరికి, ఇప్పుడు వద్దని చెప్తున్నాను కదా శ్వేత, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాను. కానీ ఎందుకు రాజ్, తను ఏదో చెప్పడానికి వచ్చింది కదా చెప్పనివ్వు, నువ్వెందుకు మాటలు పడ్డం, బిడ్డ గురించి ఏం తెలుసమ్మా నీకు అని చెప్పాను. కానీ బిడ్డ ఎవరో నాకు తెలుసండి, అసలు ఆ బిడ్డ రాజు చేతిలోకి ఎలా వచ్చిందో కూడా నాకు తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆతృతగా అందరూ కూడా చూస్తారు, ఏం జరిగింది అని అందరూ ఒకేసారి అడిగేసరికి అసలు ఏం జరిగిందంటే, రాజు నేను ఇంటికి వస్తూ ఉండగా మధ్యదారిలో నేను ఒక చోట ఆగాను. అప్పుడు రాజు కూడా నాతో పాటు దిగాడు. నాకు కార్ డ్రైవింగ్ అప్పుడప్పుడే నేర్చుకోవడం వల్ల నేను కార్ తీస్తానని రాజుకి చెప్పడంతో సరే అని కూడా రాజు అన్నాడు. అది ఖాళీ ప్రదేశం అయి ఉండేసరికి నేను కార్ తీస్తూ ఉండగా సడన్ గా ఒక ఆవిడ ఈ బాబుని ఎత్తుకుని వచ్చేసరికి నేను చూసుకోకుండా ఆవిడకి యాక్సిడెంట్ చేశాను. అలా యాక్సిడెంట్ చేయడంతో తనకు చాలా బ్లడ్ లాస్ అయింది. వెంటనే రాజు నేను ఇద్దరం కలిసి హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. ఆ యాక్సిడెంట్లో తన నడుముకి చాలా పెద్ద గాయం జరగడంతో తను మంచం మించి లేవలేని పరిస్థితికి అయితే వచ్చేసింది. అంటే ఫుల్ బెడ్ రెస్ట్. తను బ్రతుకున్నన్ని రోజులు కూడా అలా మంచం మీద పడి ఉండడమే. పైగా తను విడో కూడా, భర్త లేరు, తల్లి మాత్రమే ఉంది. అలాంటి పరిస్థితిలో ఆ బిడ్డను చూసి నేను ఎంతగానో బాధపడ్డాను. పోలీసులు కూడా వచ్చారు. రాజే అన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఆ బిడ్డను అని చెప్పాను. కానీ బిడ్డకి ఎటువంటి లోటు లేకుండా మేము చూసుకుంటాము. అలాగే ఈవిడికి కావాల్సిన మొత్తం ట్రీట్మెంట్ కావాల్సిన డబ్బులు, ఆవిడ జీవితాంతకాలం ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు నేను పెట్టుకుంటాను, వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ కూడా నేను వేస్తాను అని రాజే వాళ్ళందరికీ మాట ఇచ్చి బిడ్డను తీసుకున్నాడు. ఆ బిడ్డను నేనే పెంచుకుందామని మా ఇంటికి తీసుకువెళ్ళాను. కానీ రాజు నాకు ఒకటే చెప్పాడు, నువ్వు ఆడపిల్లవి, పైగా మీ ఆయనతో విడాకులు తీసుకున్నావు, ఇప్పుడు ఈ పరిస్థితిలో నువ్వు బిడ్డని ఇంటికి తీసుకెళ్తే మీ అమ్మ వాళ్ళు ఊరుకుంటారా? అసలే భర్త నుంచి విడిపోయావన్న కోపంలో ఉన్నారు మీ అమ్మ వాళ్ళు, పైగా ఇప్పుడు ఈ చంటి బిడ్డను తీసుకెళ్లి నువ్వు చూసుకుంటే తర్వాత నీ భవిష్యత్తు ఏమవుతుంది? నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోవడానికి కూడా ఈ బిడ్డ అడ్డుగా ఉంటాడు కదా.
అందుకే ఈ బిడ్డను నేను తీసుకువెళ్తాను అని చెప్పి రాజ్ చెప్పాడు. వద్దు రాజ్, నువ్వెలా తీసుకెళ్తావు, అసలు ఏం చెప్పి తీసుకెళ్తావు? అయినా తప్పు చేసింది నేను, ఆ యాక్సిడెంట్ చేసింది నేను, పైగా దానికైన ఖర్చు మొత్తం నువ్వే పెట్టుకున్నావు, నువ్వే పెట్టుకుంటానని కూడా చెప్పావు. ఇంకా ఈ బిడ్డ కూడా నీ మీద వదలడం నాకు ఇష్టం లేదు రాజ్, బిడ్డను నేనే తీసుకెళ్తానని నేను చెప్పాను. కానీ రాజు నా మాట వినిపించుకోకుండా బిడ్డను కావ్య పెళ్లి రోజునాడే ఇంటికి తీసుకొచ్చాడు. కావ్యకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేని రాజు ఈ బిడ్డను అడ్డం పెట్టుకుని కావ్య మనసులో అసలు ఏముందో, రాజు మీద నిజంగా ఇష్టం ఉందా లేక శాశ్వతంగా రాజు నుంచి విడిపోవాలనుకుంటుందా అన్న విషయం కూడా నేను బయట పెట్టాలి అంటే ఖచ్చితంగా నాకు ఈ బిడ్డ అవసరం. నా దేవుడే కావ్యని నన్ను విడదీయకూడదని చెప్పే ఈ బిడ్డను నాకు తోడుగా పంపించాడేమో, నేనే ఇంటికి తీసుకువెళ్తానని చెప్పాను. కానీ ఏమని చెప్తావు రాజు, అనాథ బిడ్డ అంటే మీ ఇంట్లో వాళ్ళు ఉండనిస్తారా, ఇంట్లో ఎక్కడో దుక్కున అనాథాశ్రమంలో జాయిన్ చేయమంటారు అని చెప్పాను. కానీ అందుకే బిడ్డ నా రక్తం, నా ఇంటి వారసుడని అబద్ధం చెప్పి తీసుకువెళ్తాను అని చెప్పి ఇంకా రాజు నాకు ఇష్టం లేకపోయినా బిడ్డని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ నాకు ఒక్కొక్కటిగా తెలిసాయి. అసలు బిడ్డ ఏం చేస్తున్నాడో, రాజు ఎలాంటి ఇబ్బంది పడుతున్నాడా అని చూడ్డానికి వచ్చేసరికి రాజు నా వల్ల ఇంత అవమానం పడుతూ ఇంతమందితో మాటలు పడుతూ ఉంటాడని నేను అస్సలు అనుకోలేదు. రాజు బిడ్డని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఒకటే మాట అన్నాడు, ఇంట్లో వాళ్ళు నేను తప్పు చేశానంటే నమ్మరు, ఈ బిడ్డను ఏదో కారణం చేత ఇంటికి తీసుకొచ్చాననే నమ్ముతారనుకున్నాను. రాజు కావ్య తప్ప ఇంట్లో వాళ్ళంతా కూడా రాజు తప్పు చేశాడనే నమ్ముతున్నారన్న విషయం అయితే నాకు అర్థమైంది అని చెప్పి ఇంకా శ్వేత అయితే ఇచ్చే రాజు ఈ బిడ్డను నేనే పెంచుకుంటాను, ఎందుకంటే అక్కడ యాక్సిడెంట్ చేసి ఆ తల్లికి ఆ పరిస్థితి వచ్చేటట్టు చేసింది నేను, అందుకని ఈ బిడ్డను నేనే పెంచుతాను, నా చేతులతో నేనే పెంచవలసిన బాధ్యత ఈ బిడ్డకి మీద ఉంది అని చెప్పి ఇంకా శ్వేత బిడ్డను తీసుకుని వెళ్ళబోతూ ఉండగా కావ్య దగ్గరికి అయితే వస్తుంది. ఇలాంటి భర్త దొరకడం చాలా అరుదు కావ్య, రాజు లాంటి భర్తను కోల్పోతే జీవితంలో ఇలాంటి మనస్తత్వం ఉన్న భర్త దొరకడు. నీకు ఇదే చెప్తున్నాను రాజ్, కావ్య లాంటి ఓర్పు సహనమున్న అమ్మాయి నీకు భార్యగా దొరికిందంటే చాలా అదృష్టం. నువ్వు బిడ్డని ఇంటికి తీసుకొచ్చిన 2 రోజులు నువ్వు గమనించే ఉంటావు, కావ్య నీకు ఎలా సహాయం చేసిందో, బిడ్డ విషయంలో ఎలా ఉందో. ఒక భర్త ఒక బిడ్డను తీసుకొచ్చి బిడ్డ నా బిడ్డే అంటే ఏ భార్య అయినా ఎలా రియాక్ట్ అవుతుంది, కానీ కావ్య ఎలా రియాక్ట్ అయిందో ఒక్కసారి ఆలోచించు. నేను నీకు ముందు నుంచి చెప్తున్నాను, కావ్య లాంటి అమ్మాయి నీకు దొరకడం చాలా అరుదు. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నా గానీ అలాంటి అమ్మాయి నీకు భార్యగా దొరకదు అని చెప్పాను. కానీ నువ్వు పెడచెవిన పెట్టావు. ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. బిడ్డ ఎలా మీ మధ్యలోకి వచ్చాడో అలాగే నేను తీసుకుని వెళ్ళిపోతున్నాను. రాజుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు కావ్య అని చెప్పి కావ్యకి, కావ్యను వదులుకోవద్దని రాజుకి ఇంకా అక్కడి నుంచి బాబుని తీసుకుని వెళ్ళబోతుండగా ఒక్క నిమిషం శ్వేత అని చెప్పి ఇంకా బిడ్డనైతే మాకే ఇచ్చేసి వెళ్ళు. ఆయన నీకు మాట ఇచ్చి బిడ్డని ఇంటికి తీసుకొచ్చారు కదా, ఆయన మాట నేను నిలబెడతాను. ఆ బిడ్డకి తండ్రిగా ఆయన ఎలా మారారో నేను ఆ బిడ్డకి తల్లిగా నేను మారుతాను, ఆ బిడ్డను నేనే పెంచుకుంటాను అని చెప్పి ఇంకా కావ్య అయితే ఆ బిడ్డను తీసుకుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఏమీ మాట్లాడరు, అలా సైలెంట్గానే ఉంటారు. మీ ఇంట్లో వాళ్ళని చెప్పాను కానీ లేదు, నా ఇంట్లో వాళ్ళందరూ అర్థం చేసుకున్నారు కాబట్టే కదా ఇక్కడ ఈ మాట ఒక్కరు కూడా మాట్లాడకుండా ఉన్నారు అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి అపర్ణ కూడా ఆ బిడ్డను తీసుకుని, అవును శ్వేత, నా కొడుకు ఎవరికైనా మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాడు. ఇప్పుడు కనుక నువ్వు ఈ బిడ్డను తీసుకువెళ్ళిపోతే నా కొడుకు ఇచ్చిన మాట మేము నిలబెట్టలేని వాళ్ళమే కదా అవుతాము అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి ఇంకా శ్వేత ఎలా అయితే వచ్చిందో నిజం చెప్పి ఇంకా అలానే వెళ్ళిపోతుంది. ఇక మీదట ఆ బిడ్డకు తల్లిదండ్రులుగా అయితే కావ్యరాజులు మారుతారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రాజు అసలు ఎవరి బిడ్డను తీసుకొచ్చాడన్న విషయం బయటపడుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.